Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటీలో కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మన కమింగ్ డేస్లో తెలంగాణలో గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూడా గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ ఉంది, అలాగే APPSC కూడా నెంబర్ ఆఫ్ ఓకే ఎగ్జామినేషన్స్కి సంబంధించి డేట్స్ కూడా ప్రకటించిందనమాట. ఇండియన్ పాలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, ఈవెన్ మనకు ఆర్ఆర్బీ కానీ ఎస్ఎస్ఎన్ ఎగ్జామ్స్ కూడాను. ప్రతిరోజు కూడా మనం మన యూట్యూబ్ ఛానల్లో హిస్టరీ, పాలిటీ, ఎకానమీతో పాటు polity current affairs, economy current affairs చేస్తున్నాం. మీకు గనక పూర్తిగా థియరీ క్లాసెస్ కావాలని అనుకుంటే మీకు నైంటీ నైన్ రూపీస్ నుంచి త్రిబుల్ నైన్ వరకు ఉన్నాయన్నమాట. నైంటీ నైన్ అయితే ఎనీ టెస్ట్ సిరీస్ మీకు నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాను. ఇండియన్ హిస్టరీ కానీ, ఇండియన్ పాలిటీ కానీ, ఇండియన్ ఎకానమీ కానీ, ఏపీ హిస్టరీ కానీ అన్ని టెస్ట్ సిరీస్లు ninety nine along with bit bank అనమాట. పాలిటీ అయితే కరెంట్ బిట్ బ్యాంక్ పాలిటీ, అలాగే ఎకానమీ అయితే కూడా కరెంట్ ఎకానమీ ఇస్తున్నాను. సైన్స్ అండ్ టెక్నాలజీ చాలామంది అడుగుతున్నారు, అది కూడా త్వరలో స్టార్ట్ చేస్తాం టూ త్రీ డేస్లో. ఒకవేళ క్లాసెస్ కావాలనుకుంటే, థియరీ క్లాసెస్ కావాలనుకుంటే hundred and ninety nine any single subject అనమాట. మీకు one ninety nine, two ninety nine, three ninety nine, four ninety nine, triple nine వరకు ఉన్నాయన్నమాట. త్రిబుల్ నైన్ అయితే వన్ ఇయర్తో హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో balu I Q app link ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా ప్లే స్టోర్లోకి వెళ్ళి balu I Q అని సెర్చ్ చేసి కూడా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. వాయిదా తీర్మానానికి సంబంధించి సరికానిది ఏది? అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి అంశాన్ని సభా దృష్టికి తీసుకురావడానికి ఈ తీర్మానాన్ని ప్రవేశపెడతారంట. అంటే అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటిది. ఓకే, మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, నేను ఇక్కడ నిలబడతాను. ఓకే, ప్రాముఖ్యత కలిగిన అంశాన్ని సభా దృష్టికి తీసుకురావడానికి ఈ తీర్మానాన్ని ప్రవేశపెడతారంట. రెండు, దీనివల్ల చూడండి వాయిదా తీర్మానం అంటే అడ్జర్న్ మోషన్ అనమాట. దీనివల్ల పార్లమెంటు సాధారణ వ్యవహారాలకు కూడా అంతరాయం కలుగుతుంది కాబట్టి దీన్ని అసాధారణ తీర్మానం అని కూడా అంటారంట. ఈ తీర్మానంపై చర్చ జరగడానికి రెండు గంటల ముప్పై నిమిషాలు కావాలంట. ఈ తీర్మానానికి లోక్సభలో అయితే యాభై మంది, రాజ్యసభలో అయితే ఇరవై మంది నోటీస్ ఇవ్వాలి, ఇరవై ఐదు మంది నోటీస్ ఇవ్వాలంట. ఏది కరెక్ట్ కాదన్నారండి? ఇది కరెక్ట్ కాదండి. ఇది చెప్పిన తర్వాత మిగతా ఎక్స్ప్లెనేషన్స్ చూడండి. చూడండి, లోక్సభలో మాత్రమే వాయిదా తీర్మానాన్ని అలౌ చేస్తారండి, రాజ్యసభకి వాయిదా తీర్మానానికి సంబంధం ఉండదన్నమాట. ఓకే, కాబట్టి రాజ్యసభలోని ఇరవై ఐదు మంది అనేది కరెక్ట్ కాదు. బట్ లోక్సభలో మాత్రం ఫిఫ్టీ మెంబర్స్ అనమాట నోటీస్ ఇవ్వాలి వాయిదా తీర్మానానికి. మరి ఎలాంటివి పెడతారంటే కరెంట్ సినారియోలో ఏవైతే జరుగుతున్నాయో అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి అంశం ఏదైనా ఉంటే దాని మీద డిస్కస్ చేయడం కోసం అపోజిషన్ పార్టీ మోస్ట్లీ మీకు డిస్ ఎవరినంటే గవర్నమెంట్ డిమాండ్ చేస్తుంది అనమాట, ఖచ్చితంగా దీని మీద డిస్కషన్ కావాలని. అటువంటి సందర్భంలో కనుక వాయిదా తీర్మానాన్ని కనుక ఆమోదించినట్లయితే ప్రభుత్వం ఏదైతే ప్రిపేర్ చేసుకుంటుందో అజెండా గుర్తుపెట్టుకోండి. మనకి ప్రతిరోజు పార్లమెంట్ సమావేశాలు క్వశ్చన్ అవర్తో స్టార్ట్ అవుతాయి, ప్రశ్నోత్తరాల సమయంతో. ప్రశ్నోత్తరాల సమయంతో అజెండా ఉంటుంది. ప్రశ్నోత్తరాల సమయం తర్వాత అజెండా అంటే అర్థం ఏంటంటే ఆ రోజు ఏంటి చేయాలి, ఏ బిల్స్ని ప్రవేశపెట్టాలి, లేదంటే ఎలాంటి డిస్కషన్స్ చేయాలన్న దానికి అజెండా ఉంటుందన్నమాట. ఓకేనండి. ఆ తర్వాత మళ్ళీ జీరో అవర్ ఉంటుందన్నమాట. ఎలా ఉంటుందన్నమాట యాక్చువల్గా ఆ అజెండా ఏదైతే ఉంటుందో అదంతా కూడా పోస్ట్ పోన్ చేసుకొని టూ అండ్ హాఫ్ అవర్స్ దీన్ని కేటాయించాలి. అందుకని దీన్ని అసాధారణ తీర్మానం అని చెప్తారు. అలాగే అత్యంత ప్రాముఖ్యత కలిగింది పాత విషయాలు కాకుండా లేటెస్ట్గా అనమాట, అంటే ప్రజెంట్ కరెంట్ సినారియోలో ఏవైనా ఇష్యూస్ జరుగుతుంటే దాని మీద అనమాట డిస్కషన్ డిమాండ్ చేస్తుందన్నమాట అపోజిషన్ పార్టీ. దీన్ని ఓకేనండి మనకి వాయిదా తీర్మానం కింద చెప్తారండి. ఒకసారి చూద్దాం మనం. ఓకే, ఎలాంటివి యాక్సెప్ట్ చేస్తారంటే చూడండి, ఇక్కడ వాయిదా తీర్మానాన్ని సభలో పెట్టాలంటే పరిమితులు, అది ప్రజా ప్రాముఖ్యత కలిగి అత్యవసరమైన విషయం ఉండాలి. ప్రజా ప్రాముఖ్యత పాటు చాలా ఇంపార్టెంట్ ఎమర్జెన్సీ అన్నది డిస్కస్ చేయాలి.
ఒక విషయం కంటే ఎక్కువ డిస్కస్ చేయకూడదు. అంటే ఏదైనా ఒక టాపిక్ మాట్లాడితే దాని మీద డిబేట్ మొత్తం ఉండాలి, టూ అండ్ హాఫ్ అవర్స్ తప్పించి డివియేట్ అవ్వకూడదు డిస్కషన్. రెండు. నెక్స్ట్ విశేష హక్కుల ప్రస్తావన ఇందులో ఉండకూడదు, అంటే ప్రివిలేజెస్కి సంబంధించింది ఉండకూడదు ఇందులోని. అలాగే ఈ సమావేశంలో చర్చించినటువంటి విషయాలను తిరిగి చర్చల్లో పెట్టకూడదు, అంటే ఒకసారి సమావేశంలో డిస్కస్ చేశాక మళ్ళీ వేరే చర్చలో దీని గురించి మాట్లాడకూడదు. న్యాయస్థానాల్లో ఉన్న విషయాలు కూడా డిస్కస్ చేయకూడదు, అంటే ఏదైతే జ్యూరిస్డిక్షన్ అండర్లో ఉండి జ్యుడిషియరీ అండర్లో ఉంటాయో వాటిని కూడా డిస్కస్ చేయకూడదు పార్లమెంట్లో. ఒక ప్రత్యేకమైన తీర్మానంలో చర్చించదగ్గ విషయం ఇందులో ఉండ ఉండకూడదు. ఓకే, అంటే ఏదైనా ఒక స్పెషల్ మోషన్ పెట్టి డిస్కస్ చేసే అంశాలని ఇందులో డిస్కస్ చేయకూడదు. ఇది ఏంటంటే అంటే కేవలం కరెంట్ సినారియోలో సినారియోలో ఎమర్జెన్సీ అయి ఉండి ప్రజా ప్రాముఖ్యత కలిగిన మాత్రం డిస్కస్ చేయాలి ఇందులోని. చాలా చాలా ఇంపార్టెంట్ వాయిదా తీర్మానం అనేది. సో రీసెంట్గా మనకి ప్రతిపక్షం కొన్ని విషయాల మీద వాయిదా తీర్మానం కోరింది. సో కాబట్టి ఇది న్యూస్లోకి వచ్చింది కాబట్టి మీకు చెప్పాను నేను. సో గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ఇండియన్ పాలిటీ క్వశ్చన్స్ సాధారణంగా ఏదైతే మనకి మనకి కరెంట్ అఫైర్స్లో కరెంట్ పాలిటీలో వస్తాయో దాన్ని మనకి స్టాటిక్ పార్ట్లో అడిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. సో నేను మీకు దాన్ని దృష్టిలో పెట్టుకునే కరెంట్ పాలిటీ బిట్ బ్యాంక్ అనేది టెస్ట్ సిరీస్ ఇస్తున్నాను. పాలిటీ టెస్ట్ సిరీస్లో మీకు పాలిటీ బిట్ బ్యాంక్ ఇస్తున్నాను, polity test series plus current affairs polity అనమాట. మంత్లీ వైజ్ కూడా మీకు అందులో ఇచ్చాను. ఓవరాల్గా ఒకటి నవంబర్ మొత్తం ఇచ్చాను, డిసెంబర్లో మీకు యాడ్ చేస్తాను. ప్రజెంట్ కింద డిస్క్రిప్షన్లో బాలయ్య యాప్ లింక్ ఉంటుంది, అందులో మీకు టెస్ట్ సిరీస్ అవైలబుల్ ఉంటుందన్నమాట. ఎకానమీ కూడా సేమ్ ఫాలో అవుతున్నాం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. గవర్నర్ జీతభత్యాలకు సంబంధించి క్రింది వాళ్ళే సరికానిది ఏది? Which of the following is not true with respect to the okay salaries and allowances of the governor of the state? Governor యొక్క జీతభత్యాలు పార్లమెంట్ చట్టం ద్వారా నిర్ణయిస్తుందంట. అంటే గవర్నర్ తలకి శాలరీస్ అనేవి ఎంత ఉండాలనేది పార్లమెంట్ డిసైడ్ చేస్తుందంట. ఒకటి లేదా రెండు రాష్ట్రాల గవర్నర్గా ఉన్నప్పుడు ఎంత దామాషాలో రాష్ట్రపతి నిర్ణయిస్తారండి, ఎంత దామాషాలో ఉండాలనేది. అంటే ఇప్పుడు according to the seventh constitution amendment, okay, ఒక పర్సన్ ఒకటి లేదా రెండు రాష్ట్రాల గవర్నర్గా ఉండొచ్చు అనమాట. అటువంటప్పుడు ఆ రాష్ట్ర జనాభా మిగతా విషయాలను బేస్ చేసుకుని President of India డిసైడ్ చేస్తారంట శాలరీని. రెండు రాష్ట్రాలకు ఒకే వ్యక్తి గవర్నర్గా ఉంటే గవర్నర్ యొక్క జీతాన్ని ఆర్థిక అత్యవసర పరిస్థితుల్లో కూడా తగ్గించకూడదంట. ఇది రాంగ్ స్టేట్మెంట్. ఓకే, గవర్నర్ పెన్షన్ని కేంద్ర సంఘటిత నిధి నుంచి అందిస్తారు. ఓకే, చూడండి, వాస్తవానికి తీసుకుంటే మనకి ఫైనాన్షియల్ ఎమర్జెన్సీని article number three hundred sixty ప్రకారం పెడతారండి. ఈ త్రీ హండ్రెడ్ సిక్స్టీ ప్రకారం ఎమర్జెన్సీ పెట్టినప్పుడు ఒక్క రాష్ట్రపతి గారిది మినహాయిస్తే అందరి శాలరీలు కూడా తగ్గించవచ్చు, ఎవరి శాలరీస్ అయినా తగ్గించవచ్చు అనమాట, ఎక్సెప్ట్ President of India. రాష్ట్రపతి గారిది మినహాయిస్తే మిగతా అందరూ తగ్గించవచ్చు అనమాట. సో కాబట్టి గవర్నర్ యొక్క శాలరీని ఆర్థిక అత్యవసర పరిస్థితుల్లో తగ్గించవచ్చా లేదంటే తగ్గించవచ్చు. ఓకేనా. నెక్స్ట్ గవర్నర్ యొక్క పెన్షన్, ఎందుకంటే ఒక పర్టికులర్ స్టేట్ కొన్నప్పుడు అయితే ఆ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చుకుంటుంది ఆ స్టేట్ కన్సాలిడేట్ ఫండ్ నుంచి. అదే ఒకవేళ అంటే పార్లమెంట్ చట్టం ప్రకారం నిర్ణయించిన శాలరీ ఉంటుంది అనమాట, ఫిక్స్డ్గాను అలవెన్సెస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. అలా కాకుండా రెండు రాష్ట్రాలకు ఉన్నారనుకోండి గవర్నర్ గారు, మనం చెప్పాం ఇందాకనే, ఇప్పుడు హైకోర్టు ఉంది example, according to the seventh constitution amendment high court కూడా రెండు లేదా మూడు రాష్ట్రాలకు ఒక కోర్టు ఉండొచ్చు. ఈవెన్ గవర్నర్ గారు కూడా అంతే సేమ్. కాబట్టి ఇక్కడ ఏంటండి అంటే ఒక వ్యక్తి రెండు మూడు రాష్ట్రాలు గవర్నర్గా ఉన్నప్పుడు ఆ మూడు రాష్ట్రాలు లేదా ఆ రెండు రాష్ట్రాల యొక్క ఫైనాన్షియల్ కెపాసిటీతో పాటు జనాభా మెయిన్లీ దాని ప్రకారం డిసైడ్ చేస్తారంటే ఎస్పెషల్లీ ప్రెసిడెంట్ డిసైడ్ చేస్తారనమాట ఏ సెనారియోని తీసుకుంటారు అనేది చూద్దాం అక్కడ. ఓకేనండి, దాన్ని బట్టి అంటే నెక్స్ట్ చూడండి ఇక్కడ నెక్స్ట్ భారత రాజ్యాంగంలో ఏ విభాగంలో షెడ్యూల్ మరియు ఆదివాసీ ప్రాంతాలకు సంబంధించిన అంశాలు ఉన్నాయంట. ఓకేనండి, భారత రాజ్యాంగంలో ఏ విభాగంలో ఓకే షెడ్యూల్ మరియు ఆదివాసీ ప్రాంతాలకు సంబంధించిన విషయాలు ఉన్నాయంట. Ninth, tenth, eleventh and twelfth అండి. సో టెన్త్ పార్ట్ అండి మనకి. Okay, tenth part of the constitution deals with schedule and మనకి ట్రైబ్స్కి సంబంధించిన అనమాట. Article number two hundred forty four నుంచి two hundred forty four A వరకు ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. ఎందుకంటే నైన్త్ పార్ట్ ఏం చెప్తుందంటే article number two forty three గురించి చెప్తుంది. Okay, deals with the local self government అనమాట. అందులో ఏంటి పంచాయతీలు, మున్సిపాలిటీలు, కోఆపరేటివ్ సొసైటీస్ ఉన్నాయి. సో టూ ఫార్టీ ఫోర్ నుంచి ఏంటండి అంటే మనకి ఓకే షెడ్యూల్ మరియు ఆదివాసీ ప్రాంతాలండి మనకి టూ ఫార్టీ ఫోర్ ఆర్టికల్ ఉండి, మరి టూ ఫార్టీ ఫైవ్ నుంచి దాదాపు త్రీ హండ్రెడ్ ఏ వరకు తీసుకుంటే పదకొండు, పన్నెండు, పదమూడు పార్ట్లు అనమాట. యాక్చువల్లీ ఈ పార్ట్లు, schedules, amendments, supreme court cases అన్నీ కలిపి ఒక కోర్సులో ఎక్స్ప్లెయిన్ చేశాను. మన యాప్లో ఉంటాయి ఇవి, బాలువైకి యాప్లోని మీరు చూసుకోవచ్చు. అది కూడా హండ్రెడ్ రూపీసే పెట్టాను. చూడండి ఇక్కడ రాజ్యాంగంలోని పదో భాగంలో article number two forty four అనమాట ప్రత్యేక పరిపాలనా విధానాన్ని కొన్ని నిర్దిష్ట ప్రాంతాలకు వర్తింపజేస్తుంది. ఓకే, షెడ్యూల్ నెంబర్ టెన్లో మనకి. ఓకేనండి, వీటిని షెడ్యూల్ ప్రాంతాలు మరి ఆదివాసీ ప్రాంతాలు అంటారు. చూడండి ఇక్కడ అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం మినహాయిస్తే, ఓకే అంటే ఈ నాలుగు ఈశాన్య రాష్ట్రాలు మినహాయించి మిగతా ఏ రాష్ట్రానికి సంబంధించిన షెడ్యూల్ ప్రాంతాలు తెగలకు సంబంధించినంత కూడా షెడ్యూల్ నెంబర్ ఫైవ్లో పెట్టారనమాట. మనకి ఇక్కడ schedule number five, schedule number six ఉంటుందండి. ఓకే, షెడ్యూల్ నెంబర్ ఫైవ్లో మనకి ఓకే షెడ్యూల్ ప్రాంత జనాభా మరియు ట్రైబ్స్కి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. సిక్స్త్ షెడ్యూల్ ఏముంటాయంటే మనకి ఏఎంటిఎం, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఇది కూడా యాక్చువల్లీ. అంటే అస్సాం, ఓకే మనకి ఏంటంటే మనకి మేఘాలయ, నెక్స్ట్ వచ్చేసి మనకి మిజోరాం, నెక్స్ట్ త్రిపుర అండి. యాక్చువల్లీ ఇది ఏం చెప్పామంటే మనం ఏటీఎంలో మనీ లేదు అని చెప్పేసి ఒక కోడ్ చెప్పాను అప్పుడు. ఏంటి ఏటీఎంలో మనీ లేకపోవడం అంటే ఎం అంటే మణిపూర్ అనుకుంటారు కదా, అలా అనమాట. సో మేఘాలయ, మిజోరాము, త్రిపుర, ఓకే అస్సాం అనమాట. అంటే ఆ రెండు ఎంఎల్లోని మనీ అనేది లేదు. సో అక్కడ ఏటీఎం అని ఉంది కాబట్టి ఓకే ఏటీఎంఎం కాబట్టి ఏటీఎంలో మనీ లేదని చెప్పేసి ఒక కోడ్ చెప్పాం షెడ్యూల్ నెంబర్ సిక్స్కి సంబంధించి. కాబట్టి sixth schedule of the constitution అయితే ఈ నాలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రాంతాల పరిపాలన చెప్తుంది. ఫిఫ్త్ షెడ్యూల్ అయితే మిగతా రాష్ట్రాలకు సంబంధించి చెప్తుంది. But end of the day A part చెప్తుంది అంటే part number ten of the constitution in the article number two forty four and two forty four A deals with the administration అనమాట, related to the schedule areas and schedule tribe areas అనమాట. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి, క్రింది ఏ రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్ర మరియు joint public service commission chairman యొక్క రిటైర్మెంట్ వయసు అరవై నుంచి అరవై రెండు ఏళ్ళకి పెంచారు? వాస్తవానికి తీసుకుంటే మనకి యూపీఎస్సీ చైర్మన్కి అయితే ఆరు లేదా అరవై ఐదు సంవత్సరాలు, అంటే ఆరు సంవత్సరాలు అండి, లేదా అరవై ఐదు ఏళ్ళు వచ్చినంత వరకు ఉంటుంది అనమాట రిటైర్మెంట్ ఏజ్. మరి స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనుకోండి, ఇది వరకు సిక్స్టీ ఉండేది అనమాట, దాన్ని సిక్స్టీ టూ చేసి ఏ అమెండ్మెంట్ చూద్దాం. Forty three, forty two, forty one, forty four అండి, నలభై ఒకటో రాజ్యాంగ సవరణ అండి. According to the forty one constitutional amendment, ఓకేనండి, the retirement age of ఓకేనండి మనకి జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అవ్వచ్చు లేదా పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్కి సిక్స్టీ టూ చేశారనమాట. యాక్చువల్లీ వాస్తవానికి తీసుకుంటే మనకి article number three nought eight దగ్గర నుంచి త్రీ హండ్రెడ్ ట్వంటీ త్రీ వరకు Okay, fourteenth part of the constitution మొత్తం కూడా మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్లకు సంబంధించి ఉంటాయన్నమాట. Article number three fifteen of the constitution అనేది మనకి మూడు విషయాలు చెప్తుందండి. ఒకటి formation of the U P S C, formation of the joint public service commission and formation of the state public service commission అనమాట. చాలా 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 important public service commissions. Okay right, next చూద్దామండి. ఇరవై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించబడినటువంటి అధికరణ ఏంటి? Okay, twenty sixth constitution amendment ద్వారా ఒక ఆర్టికల్ని రిపీల్ చేశారంటే కాన్స్టిట్యూషన్లో, ఏంటి అది చూద్దాం. Two seventy six, two ninety one, two ninety టూనా, two ninety త్రీనా అంటే మనకి two hundred ninety one article of the constitution అండి. ఏంటి రెండు వందల తొంభై ఒకటి ఆర్టికల్ అంటే మనకి ఒకప్పుడు రాజభరణాలు ఉండేవి. దీన్ని మనం ప్రైవీ పర్స్ అంటాం ఇంగ్లీష్లో. మనకి ఏంటి రాజభరణ లేదా ప్రైవీ పర్స్ అంటే అర్థం ఏంటండి అంటే భారతదేశంలో చాలా సంస్థానాలు విలీనమయ్యాయి దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత. మరి ఆ సంస్థానాల యొక్క రాజులు వాళ్ళ సంస్థానాలను ఇండియన్ యూనియన్లో కల్పిస్తారు కాబట్టి వాళ్ళకనమాట ఓకేనండి భరణంగా ఏం చేశారంటే కొంత పెన్షన్ అమౌంట్ అయితే ఇచ్చేవారు అనమాట. యాక్చువల్లీ అలా మనకు దాదాపు మూడు దశాబ్దాలు ఇచ్చారండి. ఆల్మోస్ట్ మూడు దశాబ్దాలు నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు. ఫార్టీ సెవెన్ నుంచి దాదాపు సెవెంటీ వరకు ఇచ్చారు యాక్చువల్లీ మనకి. అయితే మరి అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఫిస్కల్ డెఫిసిట్ పెరిగిపోతుంది. ఊరికనే పెన్షన్స్ చాలా ఎక్కువ ఎక్కువ అమౌంట్లు ఉండేవి, అవి కూడా చాలా కొంచెం కాకుండా చాలా ఎక్కువ అమౌంట్లు ఉండేవి అనమాట. సో అందుకనే ఇరవై ఆరో రాజ్యాంగ సవరణ ద్వారా ఏం చేస్తారంటే ఈ టూ నైంటీ వన్ ఆర్టికల్ని తీస్తారనమాట, ప్రైవీ పర్సన్ తీస్తారు. దీని తర్వాత మనకి కేశవానంద భారతి కేసులో కూడా సుప్రీంకోర్టు అనమాట సమర్థించింది. యాక్చువల్లీ ఇరవై ఆరో రాజ్యాంగ సవరణ సమర్థించడం జరిగిందనమాట, కరెక్టే అని. So two hundred ninety one అండి. ఈ రెండు కూడా ఏంటండి అంటే లోన్స్కి సంబంధించినవండి. రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే లోన్స్, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అయితే టూ నైంటీ టూ ఆర్టికల్ ప్రకారం లోన్స్ తీసుకుంటుంది, రుణ సేకరణ. టూ నైంటీ త్రీ అయితే రాష్ట్ర ప్రభుత్వాలు రుణ సేకరణ చేస్తాయి. ఓకేనా, రైట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రాష్ట్రపతి ఎన్నికల విధానంలో మార్పులు చేయాలంటే ఏం చేయాలంటే, ఎందుకంటే President of India ఎలక్షన్స్లో మనకి ఎమ్మెల్యేలు, ఓకే, లోక్సభ ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు, ఎలక్ట్రల్ కాలేజ్ ఉంటుంది అనమాట. మరి అందులో చేంజెస్ చేయొచ్చా చేయకూడదా, ఒకవేళ చేస్తే ఎలా చేయాలన్నది చూద్దాం. ఇక్కడ ఆప్షన్స్. పార్లమెంట్ సాధారణ మెజారిటీ కావాలంటే, అంటే సింపుల్ మెజారిటీ కావాలంటే, పార్లమెంట్ ప్రత్యేక మెజారిటీ కావాలంట, పార్లమెంట్ ప్రత్యేక మెజారిటీతో పాటు సగం కంటే ఎక్కువ అసెంబ్లీలు ఓకేనండి సాధారణ మెజారిటీతో ఆమోదించాలంట. నాలుగోది అసలు రాష్ట్రపతి ఎన్నికల విధానాన్ని సవరించడమే కుదరదంట. ఈ మూడోది కరెక్ట్ అండి యాక్చువల్లీ. ఓకే, ఏంటంటే పార్లమెంటు స్పెషల్ మెజారిటీ చేస్తూ, ఓకేనండి, special majority of the parliament is required అనమాట. ఎందుకంటే ఇక్కడ లోక్సభ మెంబర్స్, రాజ్యసభ మెంబర్స్తో పాటు స్టేట్ ఎమ్మెల్యేలు కూడా ఉంటారు యాక్చువల్లీ. ఓకే, కాబట్టి స్టేట్ ఎమ్మెల్యేలు కూడా ఉంటారు కాబట్టి డెఫినెట్గా మనకి ఏంటండి అంటే పార్లమెంట్ స్పెషల్ మెజారిటీతో పాటు రాష్ట్రాలు కూడా సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు కూడా దీన్ని ఆమోదించాలన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే article fifty two of the constitution ప్రకారం తీసుకుంటే మనకి President of India ఉంటారు. ఫిఫ్టీ త్రీ వచ్చేసి కార్యనిర్వాహక అధికారులు ఉంటాయి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి. ఫిఫ్టీ ఫోర్లో మనకి ఎలక్ట్రల్ కాలేజ్ గురించి మెన్షన్ చేశారనమాట. Electoral college of president of India ఎవరెవరు ఉంటారంటే members of Lok Sabha, members of Rajya Sabha and M L As of all the states in India. ఇందులో మనకి గవర్నర్ గారు నామినేట్ చేసిన వ్యక్తులు ఎవరు ఉండరండి. ఒకప్పుడు సారీ అండి, గవర్నర్ గారు, ప్రెసిడెంట్ గారు, President of India గారు ఒకప్పుడు లోక్సభకి ఇద్దరు యాంగ్లో ఇండియన్స్ నామినేట్ చేసేవాళ్ళు, ఇప్పుడు నామినేట్ చేయట్లేదు. గవర్నర్ గారు కూడా ఒకప్పుడు నామినేట్ చేసేవాళ్ళు, ఇప్పుడు నామినేట్ చేయట్లేదు ప్రజెంట్ అయితే. సో మరి ఎవరిని నామినేట్ చేస్తున్నారు? రాష్ట్రపతి గారు పన్నెండు మంది మెంబర్స్ని రాజ్యసభకి నామినేట్ చేయడం జరుగుతుంది అనమాట యాక్చువల్లీ కదండి. మనకి ఎందుకంటే రాజ్యసభలో మాత్రం పన్నెండు మందిని నామినేట్ చేయొచ్చు మనకి రాష్ట్రపతి గారు, మిగతా అందరూ కూడా కేంద్రపాలిత ప్రాంతాల నుంచి రాష్ట్రాల నుంచి ఎన్నికవుతారు అనమాట ఎమ్మెల్యేల ద్వారా. మరి ఫిఫ్టీ ఫైవ్ ఏంటంటే ఎలక్షన్ ప్రొసీజర్ అండి, ఎన్నికల విధానం తెలియజేస్తుంది. యాభై ఆరు ఆర్టికల్ ఏంటంటే మనకి రాష్ట్రపతి గారి యొక్క పదవీ కాలం గురించి చెప్తుంది, ఆర్టికల్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్ అనమాట. మరి అలాగే ఆర్టికల్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్ ఏంటంటే రాష్ట్రపతి యొక్క పునర్నియామకం గురించి చెప్తుంది యాక్చువల్లీ మనకి. ఓకేనండి. మరి ఇక్కడ తీసుకుంటే మనం ఇవన్నీ చెప్పుకున్నాం కదా, బాగుంది సార్. అంటే ఎలక్షన్ ప్రాసెస్ అయితే మనం electoral college fifty four fifty five చెప్పాం. మరి రిమూవల్ ప్రాసెస్ ఉందండి. Article sixty one of the constitution deals with the removal procedure of the President of India. Okay, ఏంటి రిమూవల్ ప్రాసెస్ అంటే మనకి మహాభియోగ తీర్మానం. ఇందులో మాత్రం ఓకే కేవలం లోక్సభ మరియు రాజ్యసభ సభ్యులతో పాటుగా నామినేటెడ్ మెంబర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తారు, కానీ ఎమ్మెల్యేలు పార్టిసిపేట్ చేయరు. ఓకేనండి. ఇక్కడ ఏంటంటే లోక్సభ అంటే మనకి రాష్ట్రపతి యొక్క ఎన్నికల విధానంలో పాల్గొని ఓకే మహాభియోగ తీర్మానంలో పాల్గొనది ఎవరు అంటే ఎమ్మెల్యేస్ అనమాట. యాక్చువల్లీ ఎమ్మెల్సీలు అసలు రెండిట్లో పార్టిసిపేట్ చేయరు, లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్స్ రెండిట్లో పార్టిసిపేట్ చేయరు. ఎందుకంటే అంటే లెజిస్లేటివ్ కౌన్సిల్ అనేది ఆప్షనల్ అనమాట, అన్ని రాష్ట్రాల్లో ఉండదు. ఏ రాష్ట్రాలు అయితే వాళ్ళని సెలెక్ట్ చేసుకొని ఒక చట్టం ద్వారా వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు, అంటే వాళ్ళ స్టేట్లో అసెంబ్లీ ద్వారా ఏర్పాటు చేసుకుంటారు, అవే ఉంటాయి తప్పించి అన్ని రాష్ట్రాలకి మనకి లెజిస్లేటివ్ కౌన్సిల్ ఉండదు అనమాట యాక్చువల్లీ. కాబట్టి గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించిన మార్పులు చేయాలంటే పార్లమెంట్ స్పెషల్ మెజారిటీతో పాటు రాష్ట్రాలు కూడా సింపుల్ మెజారిటీతో ఆమోదించాలి, సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఇంకా మంచి క్వశ్చన్స్ని మనం కమింగ్ వీడియోస్లో డిస్కస్ చేద్దాం గ్యారంటీగాను. అలాగే మీకు ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్గా ఒక వీడియో అయితే వస్తుంది, కరెంట్ రిలేటెడ్ వస్తుంది, మీకు స్టాక్ రిలేటెడ్ కూడా చెప్తున్నాను. కింద డిస్క్రిప్షన్లో balu IQ app link ఉంటుంది. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మీరు ఏదైనా కోర్సెస్ తీసుకోవచ్చు. అన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైసెస్లోని స్టాండర్డ్స్తో మంచి పర్ఫెక్షన్తో మీకు క్లాసెస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish you all the best.